ప్యారాలిసిస్ అంటే శరీర భాగం నర్వ్ సిగ్నల్ తగ్గిపోవటం, రక్త ప్రసరణ బలహీనత లేదా మెదడు నర్వ్ సంబంధం బిగుసుకోవటం వల్ల కలిగే స్థితి. మాగ్నెటిక్ ఫీల్డ్ శరీరంలోకి ప్రవేశిస్తుంది. Bio magnetic mattress ద్వారా తక్కువ శక్తి గల అయస్కాంత తరంగాలు శరీరం లోపలికి ప్రవేశిస్తాయి. ఇవి రక్తంలో హిమోగ్లోబిన్, నర్వ్ టిష్యూస్ పై పనిచేస్తాయి. రక్తనాళాల విస్తీర్ణ. మాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల రక్తనాళాలు కొంత విస్తరిస్తాయి. రక్తం త్వరగా, పూర్తిగా బాధిత భాగానికి చేరుతుంది. ఫలితం: ఆక్సిజన్ ప్లస్ పోషకాలు ప్లస్ నర్వ్ ఫ్లో పెరుగుతుంది. మెదడు స్పైనల్ కార్డ్ సంబంధం బలోపేతం. మాగ్నెట్ శక్తి మెదడు నుంచి స్పైనల్ కార్డ్ వరకు వచ్చే సిగ్నల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. మెదడులో బ్లడ్ ఫ్లో మెరుగవటం వల్ల న్యూరాన్ల శక్తి పెరుగుతుంది. ఫలితం: కట్ అయిన నర్వ్ కమ్యూనికేషన్ మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం పెరుగుతుంది. నర్వ్ సెల్స్ పునరుత్పత్తికి సహాయం. రక్తంలోని పోషకాలు, విటమిన్ B12, oxygen nerve టిష్యూస్కు చేరతాయి. Magnetic therapy వల్ల నర్వ్ రీజనరేషన్ వేగంగా జరుగుతుంది. ఫలితం: చేతులు, కాళ్ళు, ముఖ భాగాలు మెల్లగా స్పందన చూపించడం మొదలవుతుంది. ప్యారలైజ్ మజిల్స్లో రక్త ప్రసరణ పెరగటం. మజిల్స్ స్తంభించిపోతే రక్తం, ఆక్సిజన్ అక్కడికి తగ్గిపోతుంది. మ్యాగ్నెట్ వల్ల మజిల్స్ ఫైబర్ మళ్ళీ యాక్టివ్ అవుతాయి. ఫలితం: బలహీనమైన భాగాల్లో వేడి, నరాల కదలికలు మొదలవుతాయి. స్ట్రెస్ హార్మోన్లు తగ్గించటం. ప్యారాలిసిస్ బాధితులు తరచూ డిప్రెషన్, అలసట, నిద్రలేమితో బాధపడతారు. Magnetic therapy నర్వస్ సిస్టమ్ను బ్యాలెన్స్ చేసి కార్టిసోల్ను తగ్గిస్తుంది. ఫలితం: మెదడు సానుకూలంగా స్పందించడానికి అవకాశం పెరుగుతుంది. ఆరోగ్యకరమైన నిద్ర, పునరుత్పత్తి ప్రక్రియలు. మంచి నిద్ర మానసిక మరియు శారీరక రిపేరుకు కీలకం. మాగ్నెట్ మ్యాట్రస్ నిద్రలోనూ పనిచేస్తూ శరీరం ఆత్మ పునరుద్ధరణకు సహాయం చేస్తుంది. ఫలితం: నిద్రలోనే నర్వ్ హీలింగ్ ప్రక్రియ జరుగుతుంది. సమరీ చార్ట్: పెరాలసిస్కి మ్యాగ్నెటిక్ థెరపీ దశల ప్రక్రియ. గమనిక: ఇది ఒక సహాయక చికిత్స మాత్రమే. Magnetic therapy వైద్య చికిత్సలతో పాటు వాడితే శరీర పునరుద్ధరణను వేగవంతం చేస్తుంది. వాకింగ్, ఫిజియోథెరపీ, పోషకాహారం కూడా తప్పనిసరి.